నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బజారు సెంటరులో న్యాయయాత్ర బహిరంగ సభ జరిగింది. ఈ సభలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పాల్గొన్నారు. ముందుగా షర్మిలారెడ్డికి హెలిప్యాడ్ వద్ద ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమారెడ్డి, ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు, ముఖ్య నేతలు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఆమె హెలిప్యాడ్ నుంచి ర్యాలీగా బయలుదేరి కోవూరు బజారు సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభ వద్దకు విచ్చేశారు. ఈ సందర్భంగా షర్మిలారెడ్డికి బజారు సెంటర్లో కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు గజమాలలతో అపూర్వ స్వాగతం పలికారు. సభ వద్ద యువత సీఎం సీఎం అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ప్రజలందరూ విచ్చేసి షర్మిలారెడ్డి న్యాయయాత్ర సభను విజయవంతం చేశారు. అనంతరం ప్రజల్ని ఉద్దేశించి సభలో షర్మిలారెడ్డి ప్రసంగించారు. ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని, దానికోసం కొట్లాడుతాం, సాధిస్తామని, ప్రత్యేక హోదాను తీసుకువస్తామని ప్రజలకి హామీ ఇచ్చారు. పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ హస్తం గుర్తుపై ఓటేసి ఎంపీగా మాజీ ఐఏఎస్ కొప్పుల రాజును, కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని ఆమె అభ్యర్థించారు.
చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు, అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు. ఒకరిదేమో బహిరంగ పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారిదేమో అక్రమ పొత్తు. ఇద్దరికీ తేడా లేదన్నా, మతతత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో తెచ్చిపెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. మతాన్ని ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని అంతగా వ్యతిరేకించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొడుకై ఉండి మణిపూర్ ఒకసారి ఆలోచన చేయండి. అందుకే చెప్తున్నా, ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు మనకు ఏ రకమైన హామీలు ఫుల్ఫిల్ కావు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే మళ్ళీ పార్టీ ఇందాక అన్న చెప్పినట్టు ఉపాధి హామీ పథకం దినానికి కనీస వేతనం నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు నలభై లక్షల ఇల్లులు కట్టాడో పేదవాళ్ల కోసం, మళ్ళీ ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలతో ఒక పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా, వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు కావాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు ప్రత్యేక హోదా రావాలన్నా, పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలన్నా, రాజధాని రావాలన్నా, మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొప్పుల రాజన్న గారు నిలబడ్డారు. మీరు ఆశీర్వదించండి. ఈ బిడ్డ మీ బిడ్డ. కలెక్టర్ గా మీకు నాలుగేళ్లు సేవ చేశాడు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ లో పనిచేశాడు. నాకు తెలిసిన వ్యక్తి, నమ్మకంగా ఉన్న వ్యక్తి, ప్రజల కోసం ఆశ వ్యక్తి, ప్రజల కోసమే బ్రతకాలనుకుంటున్నాడు. తప్పకుండా ఆశీర్వదించండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు, అవసరమైతే ఢిల్లీలో పోరాటాలు కూడా చేస్తాడని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి నా తమ్ముడు కిరణ్, మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డ, మీ బిడ్డ, మీకు అందుబాటులో ఉండే బిడ్డ, మీరు పిలిస్తే పలికే బిడ్డ, మీ అవసరాలను తీర్చే బిడ్డ, మీకు సేవ చేయాలనుకుంటున్న బిడ్డ, మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే. నా బిడ్డ షర్మిలమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకొస్తుంది. తనను ఆశీర్వదించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
రాజన్న రైతు రాజ్యమో మన కాంగ్రెసుతోనే సాధ్యమో. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఓ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ప్రజల గుండె చప్పుడైన తండ్రి పాలన, తుంగలోన తొక్కిన ఈ నేతలపైన,
తుంగలోన తొక్కిన ఈ నేతలపైన.
ఓహో తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే కాలిలా, గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము.
బల బల
నిలువెత్తు వయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా.
నిస్వార్థం నిలువెత్తు షర్మిల రూపం, ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం,
ఏ మాత్రం భయమెరుగని రుద్రమ తేజం.
కష్టంలో ఉన్నతో బుట్టు కోసం ఆనాడే చేసింది మరువని త్యాగం,
ఆనాడే చేసింది మరువని త్యాగం.
తండ్రి లేని బాధనంత గుండెలోన దాచేసి తను కన్నా పసిబిడ్డలనింట్లోనే వదిలేసి
ప్రజల కొరకు పయనమాయరా, పాదయాత్ర చేసి చరిత రాసెరా. ఓ రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము. రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము.
బల బల.
నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Latest update.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.